Bheemla Nayak blockbuster hit కావడంతో చకచక కొత్త ప్రాజెక్టుల్ని పట్టాలెక్కించేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఫుల్ రన్లో 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని భీమ్లా నాయక్ కొల్లగొడతాడని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు. సింగిల్ లాంగ్వేజ్ లో హైయెస్ట్ గ్రాసర్ గా రికార్డు సాధిస్తుందని చెప్తున్నారు. కరోనా సెకండ్ వేవ్ ప్రారంభం కావడంతో థియేటర్ల మూసివేత కారణంగా వకీల్ సాబ్ కేవలం 9 రోజులు మాత్రమే ప్రదర్శించబడింది. తక్కువ రోజుల్లోనే లాభాల బాట పట్టిన చిత్రంగా రికార్డుకెక్కింది. 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన ప్రస్థానం అనంతరం పవన్ కళ్యాణ్ కేవలం 2 చిత్రాలనే పూర్తి చేశారు. 2024 ఎన్నికల వేడి ఇప్పటి నుంచే రగులుతోంది. ఎన్నికల కోసం 10 నెలలు కేటాయించినా ఇంకా మిగిలేవి 20 నెలలే. ఇంత స్వల్పకాలంలో పవన్ అంగీకరించిన 6 చిత్రాలు పూర్తి చేయటం సాధ్యమా? హరిహర వీరమల్లు పాన్ ఇండియా మూవీగా రెడీ అవుతూ 60% షూటింగ్ ని పూర్తి చేసుకుంది. భవదీయుడు భగత్ సింగ్ కేవలం ఒక స్కెడ్యూల్ పూర్తయింది. సముద్రఖని డైరెక్ట్ చేసిన తమిళ సూపర్ హిట్ మూవీ వినోదయ సీతంని పవన్ కళ్యాణ్ హీరోగా రీమేక్ చేయనున్నారని సమాచారం. సముద్రఖని డైరెక్షన్ చేస్తున్నప్పటికీ త్రివిక్రమ్ శ్రీనివాస్ నేతృత్వంలో పవన్ ఇమేజ్కి తగ్గ మార్పులు చేర్పులతో స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందట. మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్తో ఓ కీలక పాత్రలో నటిస్తున్నాడని సమాచారం. ఈ పాత్ర నిడివిని పెంచనున్నారని తెలుస్తోంది. మొత్తానికి మేనమామ మేనల్లుడు కలిసి ఒకే ఫ్రేమ్లో సందడి చేయబోతున్నారన్నమాట.